అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్, చివరి వరకు జై భీమ్, జై భీమ్. ఈరోజు భారతరత్న సామాజిక తత్వవేత్త, సాంఘిక విప్లవమూర్తి, నవబుద్ధుడు, బోధిసత్వ, నవరాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మహోన్నతమైనటువంటి విగ్రహం ఎన్నో చోట్ల విగ్రహం గోల్డ్ కలర్ లో వేస్తున్నారు, అలాగే బ్రౌన్ కలర్ లో వేస్తున్నారు. కానీ నిలువెత్తు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగుల విగ్రహం మన నిడుమోలు లాకులో బ్లూ కలర్ లో సింబాలిక్ ఆఫ్ నాలెడ్జ్ లో ఈ రోజున వేశారు. ఒక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిలువెత్తు చప్పట్లు కొట్టాలని ఈ వేదిక మీద చెప్తూ ఉన్నా. ఈ గ్రామానికి విచ్చేసి మాట్లాడాలి అని ఈ రోజు సభాధ్యక్షులు జార్జ్ ముల్లర్ గారు ఫోన్ చేసి ఖచ్చితంగా రావాలని చెప్పడం జరుగుతూ వచ్చింది. ఈ కార్యక్రమం అనేటువంటిది మహోన్నతంగా గ్రామంలో జరుగుతూ ఉంది. ఈ రోజున ఒక విగ్రహ ఆవిష్కర్త, ఒక విశిష్టమైనటువంటి వ్యక్తి, పేబ్యాక్ the society చేస్తూ సమాజంలో అణగారిన ప్రజలైనటువంటి వ్యక్తులు, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఈ పేద పేద బిక్కి బడుగు బలహీన వర్గాలు, వీరందరి యొక్క అభివృద్ధి, అభ్యున్నతి, సంక్షేమం కోసం అంబేద్కర్స్ ఇండియా మిషన్ స్థాపించి ఆ అంబేద్కర్స్ ఇండియా మిషన్ ద్వారా నా ప్రజలకు, నా ప్రజల యొక్క హక్కులను, రాజ్యాంగం ద్వారా కల్పించబడినటువంటి హక్కులను వారికి తిరిగి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ నిడుమోలు లాక్కు విచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినందుకు పివి సునీల్ కుమార్ గారు, ఐపీఎస్ డీజీ గారు ఒకసారి చప్పట్లు కొట్టారు మీరందరూ కూడా. ఈ రోజున మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే the symbol of knowledge. Babasaheb B R Ambedkar గారు ముప్పై రెండు డిగ్రీలు సాధించినటువంటి వ్యక్తి. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ప్రపంచ జ్ఞానాన్ని రంగరించుకున్నటువంటి వ్యక్తి. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే నీకు నాకు మధ్య వ్యత్యాసాలను తీసివేసి ఈ అణగారిన ప్రజల మొత్తాన్ని కూడా సమానత తీసుకొచ్చినటువంటి వ్యక్తి. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే వివక్షని తీసివేయాలనేటువంటి ఆలోచన కలిగించి రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి వ్యక్తి. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే నీకు ఉద్యోగాల్లో, ఉద్యోగ అవకాశాల్లో ఎటువంటి వివక్ష చూపకూడదని చెప్పేసి అని నీకు రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి వ్యక్తి. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా స్వేచ్ఛ, సమానత్వ, సమానత్వ, సమన్యాయం, సామాజిక న్యాయం కోసం పరితపించినటువంటి వ్యక్తి. ప్రజాస్వామ్యంలో ఈ స్వేచ్ఛ, సమానత్వ, సమానత్వ, సమన్యాయం, సామాజిక న్యాయమే ఈ ఆర్థిక అంతరాలను చెడిపేస్తాయని నమ్మినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఈ రోజున నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ రిలీజియన్, మత స్వేచ్ఛను హరిస్తున్నటువంటి పరిస్థితుల్లో మత స్వేచ్ఛ కల్పించి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు మతాన్ని, మతం యొక్క ఆచరణని ప్రకటించే హక్కుని ఇచ్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. అంటే ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛను కల్పించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. అంటే ఒక సంస్థ ఏర్పాటు చేసుకుని ఏం లాంటి సంస్థను అణగారిన ప్రజల యొక్క అభివృద్ధి, అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం ప్రభుత్వాలతో ఫైట్ చేసి మనకు రావాల్సినటువంటి హక్కుల్ని పొందడం కోసం ఏం సృష్టించి మన వాడ, మన పంచాయతీ, మన రాజ్యాల్ని ఏర్పాటు చేసుకోవడానికి పివి సునీల్ కుమార్ గారికి ఒక అవకాశం కల్పించినటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఈ రోజున నువ్వు అనుభవిస్తున్నటువంటి అస్పృశ్యత, అంటరానితనం, వెలివేతలు, సామాజిక బహిష్కరణలు, ఈ వివక్షలు అన్నిటి నుంచి నీకు విముక్తి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. అంటే ఒక్కసారి చప్పట్లు కూడా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రజలు మొత్తం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించబడాలి, రాజ్యాంగం ద్వారా పరిపాలించబడాలి, చట్టాల ద్వారా పరిపాలించబడాలి, చట్టబద్ధ ద్వారా పరిపాలించబడాలి. ఈ రాజ్యాంగమే మనకు శరణ్యం అని చెప్పేసి అని బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నీ కోసం నా కోసం రాజ్యాంగాన్ని రచించి ఈ రోజున మహోన్నతంగా నిడుమోలు లాకులు మన వైపు చూపుడు వేలేసి చట్టసభలకు అంటే పార్లమెంట్ కి, శాసన సభలకు వెళ్ళమని చెప్తుంటే మనం మాత్రం బానిసత్వాన్ని నింపుకుని రాజకీయ మానసిక బానిసత్వంలో ఉంటూ మన యొక్క ఆలోచన విధానాన్ని ఇతరుల కోసం ఉపయోగిస్తూ, మన ఓటు హక్కుని ఇతరుల కోసం ఉపయోగిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని, నీ రాజకీయ అభివృద్ధిని నువ్వు వినియోగించుకోకుండా సమాజం మొత్తం కూడా ఒకవైపు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి మీరు గమనిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి నుంచి మీరు పక్కకు వచ్చి మనలో నుంచి సంఘాలు పెట్టి మన జాతి ఔన్నత్యం కోసం కృషి చేస్తూ, అభివృద్ధి అభ్యున్నతి కోసం కృషి చేస్తూ, సంక్షేమం కోసం కృషి చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు తీసుకుని వారి నుండి జ్ఞానాన్ని పొంది ఒక ఉద్యమం లాగా, ఒక పోరాటం లాగా, ఒక ఆలోచనలాగా, నిత్య స్ఫూర్తి జ్వలనంలాగా ప్రజలందరూ కూడా దండు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ జాతిలో మహోన్నతమైనటువంటి నాయకులు పుట్టారు. ఈ జాతిలో ఒక పివి సునీల్ కుమార్ గారు ఒక ఐపీఎస్ డీజీ స్థాయికి రాగలిగారంటే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ విద్యా హక్కు, ఆ విద్యను వినియోగించుకుని ఉన్నత స్థాయి ఆలోచన విధానాన్ని అలవాటు చేసుకుని ఉన్నత శ్రేణి ఉద్యోగాన్ని సంపాదించుకుని ఈ రోజున మన నిడుమోలులోకి విచ్చేసి ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా ఉన్నత శ్రేణి వర్గంగా ఉంటున్నటువంటి ఎవరైతే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐఆర్ఎస్లు ఉన్నారో వీరందరి మీద కూడా వివక్ష చూపిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది మిత్రులారా. ఈ రోజున ఒక రఘురామ కృష్ణంరాజు గారు, ఒక డిప్యూటీ స్పీకర్ గా ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఐపీఎస్ స్థాయి, డీజీ స్థాయి వ్యక్తి అరికాలు కోటింగ్ కొట్టాడని చెప్పేసి ఆరోపణ చేయటం అనేటువంటిది ఎంత దిగజారుడు స్థాయి ఆలోచన విధానమో మీ అందరూ ఆలోచించుకోవాలి ఒకసారి మిత్రులారా. ఈ రోజున మీడియా ముందు కూర్చుని సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది మిత్రులారా. అసెంబ్లీ మొత్తం చూస్తా ఉంది, ప్రపంచం అంతా చూస్తా ఉంది. ఇంకా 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 మీ అస్పృశ్యత, అంటరానితనం, వెలివేతలు, సామాజిక బహిష్కరణలు అని మనుస్మృతి, బ్రాహ్మణ సంస్కృతి భావజాలాన్ని, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, అతిశూద్ర అనేటువంటి ఆ యొక్క మనుస్మృతి ఆలోచన విధానాన్ని ఇంకా మీ మస్తిష్కంలో నుంచి బయటికి పెట్టకుండా, రాజ్యాంగం వచ్చి డెబ్బై సంవత్సరాలు వస్తున్నా, స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటుతున్నా ఇంకా మీ మనసుల్లో ఆ వివక్ష అనేటువంటి ఆలోచన విధానాన్ని పెట్టుకుని ఎన్ని కుట్రలు పండుతున్నా నా జాతి ప్రజలకు ఏమి కాదు. ఎందుకంటే బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఉంది. ఒకసారి రాజ్యాంగాన్ని చప్పట్లు కొట్టాలి మిత్రులారా. Constitution is defence mechanism to each and individual personality. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు కూడా భారతదేశంలో రాజ్యాంగమే శరణ్యం. రాజ్యాంగం డిఫెన్స్ మెకానిజం. ఎక్కడ అస్పృశ్యత, ఎక్కడ అంటరానితనం, ఎక్కడ వెలివేత, ఎక్కడ సామాజిక బహిష్కరణ, ఎక్కడైతే మన వివక్ష చూపుతున్నారో ఆయా ప్రాంతాల్లో నిలబడి మాట్లాడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి మనకి? ఎలాంటి వీరులు పుట్టారు ఈ యొక్క జాతుల్లో? మహారులుగా, భారతులుగా, కోలీలుగా, కోరీలుగా, మల్లలుగా, మాళ్ళుగా, వాంగులుగా, మాలలుగా, పరయాలుగా, హోలియాలుగా, వీరందరూ కూడా ఒకటే జాతి. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకే జాతి. ఈ జాతిలో పుట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మీరు చైతన్యంతో చప్పట్లు కొట్టండి. ఆ జాతిలో పుట్టి మన జాతి ఔన్నత్యం కోసం, మన జాతి అభివృద్ధి కోసం, మన జాతి అభ్యున్నతి కోసం ఈ రోజున మన నిడుమోలు మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు ఇచ్చేసి ఉన్నారు. మనవాడ మన పంచాయతీ సిద్ధాంతాన్ని తీసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా కల్పించమని నినదిస్తూ ఉన్నారు. తమిళనాడులో మరి డిఎంకే పార్టీ ఎస్సీ హోదాను కల్పిస్తూ వచ్చింది. అలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ లో రావాలా వద్దా? అలాంటి పరిస్థితులు తెలంగాణ రావాలా వద్దా? అలాంటి పరిస్థితులు భారతదేశ వ్యాప్తంగా రావాలా వద్దా? ఈ రోజున నీ క్రైస్తవుడు అని చెప్పేసి అని, దళితుడు అని చెప్పేసి అని నీకు చూపిస్తున్న వివక్ష మొత్తం ప్రతిఘటించాల్సినటువంటి పరిస్థితి మన మధ్యన ఉంది మిత్రులారా. చదువు నీకు సంస్కారం నేర్పాలి, చదువు నీకు ఆలోచన నేర్పాలి, చదువు నీకు ఆచరణాత్మకమైనటువంటి దీర్ఘ దృష్టిని చూపించాలి. చదువు నీకు ఎప్పుడైనా సరే నీ జాతి ప్రజలకు ఏదైనా సరే దాడి జరుగుతున్నా, మారణం జరుగుతున్నా, మారణ కాండలు జరుగుతున్నప్పుడు నీవు ఆ జాతి ముందు నిలబడి పోరాడినప్పుడే నీ జాతికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ ధైర్యం, బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఆ హక్కులు ఎప్పటికీ నిలబడతాయి మిత్రులారా. కాబట్టి ఈ నిడుమోలు గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని పెట్టుకోవడం అంటే ఎప్పటికి కూడా రాజకీయ హక్కుల చైతన్య వేదికగా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నిలుస్తుంది మిత్రులారా. ఎప్పటికైనా ఒక స్ఫూర్తి కేంద్రంగా నిలుస్తుంది మిత్రులారా. ఎప్పటికైనా ఒక విజ్ఞాన గనిగా నిలుస్తుంది మిత్రులారా. ఎప్పటికైనా ఈ జాతి ప్రజల మొత్తాన్ని కూడా ఐక్యతపరిచేటువంటి ఒక విజ్ఞాన గనిగా నిలుస్తుంది మిత్రులారా. ఈ రోజున ఈ గ్రామంలో చిన్నారులు ఇక్కడ నుంచుని రాజ్యాంగ పీఠికను చదివారు మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో మాట్లాడారు మిత్రులారా. ఇదే పరిస్థితి అన్ని గ్రామాల్లో మొదలవ్వాలి. ఇదే ఆలోచన విధానం అన్ని గ్రామాల్లో మొదలవ్వాలి. ఇలాంటి చైతన్యం ప్రతి పరిస్థితికి ప్రతి పల్లికి వెళ్ళాలి మిత్రులారా. అలాంటి చైతన్యం, అలాంటి ఆలోచన, అలాంటి భావ ప్రకటన, అలాంటి నైతికత జీవన విధానం రావాలి మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు సమతా సైనిక దళం తీసుకొచ్చారు మిత్రులారా. ఒక ఆర్మీని తీసుకొచ్చారు మిత్రులారా. అదే సిద్ధాంతంతో పివి సునీల్ కుమార్ గారు ఏం తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ లో. పివి సునీల్ కుమార్ గారికి ఏం తీసుకొచ్చినందుకు చప్పట్లు కొట్టాలి మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన కోసం the Buddhist Society of India స్థాపించారు మిత్రులారా. హిందుత్వం నుంచి మీరు బౌద్ధులుగా మారాలనేటువంటి ఆలోచన తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది మిత్రులారా. అలాగే అంబేద్కర్ గారు మనకు మూక్ నాయక్ పత్రికను తీసుకొచ్చారు మిత్రులారా. మనం పత్రికలు సంపాదించుకుని మన యొక్క ఆలోచనని, మన భావజాలాన్ని, మన యొక్క సంస్కృతిని, మన యొక్క వాజ్మయాన్ని, మన యొక్క చరిత్రని నింపుకోవడానికి పరిస్థితి తీసుకొచ్చారు మిత్రులారా. ఈ రోజున కులం, మతం, వర్గం, వర్ణం, జాతి, ప్రాంతం, లింగం అనేటువంటి ఈ యొక్క అంతరా సృష్టించి నిన్నుకు నాకు మధ్య అవంతరాలు సృష్టించిన పరిస్థితుల్లో ఎక్కడైతే మనిషిని మనిషిగా చూడరో, ఎక్కడైతే మానవత్వం నశిస్తుందో, ఎక్కడైతే మానవ జరుగుతాయో అక్కడ ఆ ప్రాంతంలో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం సమాజంలో నీకు ఒక ప్రతిఘటన ఉద్యమాన్ని నేర్పుతుంది మిత్రులారా. అలాంటి చైతన్యం, అలాంటి ప్రతిఘటన, అలాంటి ఆలోచన, అలాంటి ఉద్యమ నీతి, నైతిక పరివర్తన ఈ గ్రామంలో, ఈ నిడుమోలులో, ఈ మండలంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి రావాలి. ఆ చైతన్యంతో ప్రజల్ని మీరు శ్రేయస్సుకి, ప్రజల యొక్క హితానికి పనిచేయాలి. అలాంటి వారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాగా ఇష్టపడతారు మిత్రులు. అలాంటి సంస్కృతి, అలాంటి సాంప్రదాయాలు, అలాంటి చరిత్ర సృష్టించే జాతి ఈ జాతిలో మీరందరూ కూడా ఒక యుద్ధ వీరుల్లాగా, అంబేద్కర్ వారియర్ లాగా తయారవుతారని పివి సునీల్ కుమార్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఒక ఐపీఎస్ స్థాయికి, ఒక ఐఏఎస్ స్థాయికి గ్రామంలో ఉన్నటువంటి యువత ముందుకు వెళ్తారని, విద్యను ఆయుధంగా చేసుకుని ముందుకు వెళ్తారని, అందరూ విద్యను అభ్యసించి దేశ